Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV KHAMMAMTV. డబ్బు, కీర్తి కోసం కాకుండా సామాన్యుల హృదయాల్లో మంచి సుస్థిర స్థానం సంపాదించుకోవాలి అని పలువురు విశ్రాంత ఉపాధ్యాయులు సూచించారు. బాల్యం నుండే సేవా దృక్పథాన్ని కలిగి ఉన్న డాక్టర్ గోపగాని సురేందర్ ఆ మార్గంలోనే పయనిస్తున్నారని వారు హర్షం ప్రకటించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని అమరజీవి గోపగాని సత్యం జ్ఞాపకార్థం ఖమ్మం మయూరి కూడలిలోని బ్రీత్ చెస్ట్ మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో గురు పూజ దినోత్సవ సందర్భంగా ఘనంగా నిర్వహించారు. సభకు హాస్పిటల్ అధినేత్రి కొండా శ్రావ్య అధ్యక్షత వహించారు. హాస్పిటల్ కన్సల్టెంట్, ప్రముఖ ఛాతీ జనరల్ వైద్య నిపుణులు డాక్టర్ గోపగాని సురేందర్ ఆధ్వర్యంలో వారి గురువులు, శ్రేయోభిలాషులు శ్రీరాములు, కోటేశ్వరరావు, రాజయ్య, గడ్డం రాజశేఖర్, హరిత, రెబకా, చలపతిరావు, రామారావు, వీరయ్య, రామ్మోహన్, ముత్తయ్య, కృష్ణమోహన్, హుస్సేన్, కొండ జయమ్మ, వెంకటేశ్వరరావు దంపతులను శాలువాలు కప్పి, పూలమాలలు, పుష్పగుచ్చాలు, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. డాక్టర్ గోపగాని సురేందర్ మాట్లాడుతూ హాస్పిటల్కి వచ్చే పేద, మధ్యతరగతి రోగులకు కేసు అత్యవసరాన్ని బట్టి ఉచిత కన్సల్టెన్సీ ఇస్తున్నామని, చికిత్సలో కూడా రాయితీ సదుపాయం కల్పించినట్లు వివరించారు. ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి అవసరమైన మందులను ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు డాక్టర్ గోపగాని సురేందర్ తెలిపారు. Breath chest and multi speciality hospital సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన కోరారు.
రాజయ్య గారికి, శ్రీరాములు గారికి నమస్కారాలు. మరియు ఆహ్వానితుల్లో పెద్దలు ఉన్నారు, నా సమకాలికులు ఉన్నారు, నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు. అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. ఒక మంచి కార్యక్రమాన్ని డాక్టర్ సురేందర్ గారు తీసుకున్నారు. తను ఎప్పుడో చిన్నప్పుడు చదువు చెప్పినటువంటి గురువుల్ని గుర్తుపెట్టుకొని తన భవిష్యత్తుకు సహకరించినటువంటి వాళ్ళని ఈ రకంగా సన్మానించుకోవడం అనేది సరే అందరూ చెప్పేదే, అది మంచి విషయమే. దానితో పాటుగా అనేక మంది తన మామగారితోటో, తన తండ్రితోటో, లేదా తనతోటో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఉపాధ్యాయుల్ని పిలిచి గౌరవించుకోవటం చాలా మంచి విషయంగా నేను భావిస్తూ, కారణం ఏంటంటే వాళ్ళకు మొదటి నుంచి కూడా అనుబంధం ఉన్నది ఉపాధ్యాయ వృత్తితో. సురేందర్ గారి తండ్రి సత్యం గారు టీచర్ కావటమే కాకుండా వాళ్ళ మామగారు, వాళ్ళ అత్తగారు, వాళ్ళ బంధువు ముత్తయ్య గారు, ఇట్లా చాలామంది. నేను కూడా ఒక దగ్గర బంధుమిత్రుడిని, అన్నయ్య కూడా టీచర్. కాబట్టి ఆ రకంగా వాళ్ళ వారసత్వంలోనే టీచర్లు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి టీచర్ అంటే ఒక గౌరవం, ఒక ఆత్మీయత, ఒక అభిమానం. మాకు కూడా ఏం చెప్పలేదు, జస్ట్ మేము మా గురువులకి సన్మానం చేస్తాం సార్ రండి అంటే వచ్చాం. పనిలో పనిగా మమ్మల్ని కూడా కలిపి సన్మానం చేశారు. సరే, మిత్రుడికి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఒక మంచి డాక్టర్గా ఈ ఖమ్మంలో ఆయన రావాలి. చాలా మానవత్వం ఉన్నటువంటి డాక్టర్గా కూడా చాలామంది చెప్పారు. నాకు కూడా యాక్చువల్గా అంతకుముందు పరిచయం లేదు, కొండానే తెలుసు, ఆయన కూడా డాక్టర్ అని తెలుసు కానీ పెద్ద పరిచయం లేదు. తర్వాత చెప్పారు. ఇప్పుడు ఉపాధ్యాయ వృత్తి మనిషి బతుకుంటేనే కదా జీవితం ఇచ్చేది, అది ఉపాధ్యాయ వృత్తి. అసలు బతికేటట్టు చేసేది డాక్టర్స్. అంతటి ఆల్మోస్ట్ నెక్స్ట్ గాడ్ అని డాక్టర్స్ని అంటాం మనం. అటువంటి మంచి వృత్తిని ఎన్నుకోవటమే కాకుండా చాలా సర్వీస్ మోటోతో ఆయన పనిచేస్తూ ఉన్నారు. మీకు తెలిసి ఇప్పుడు చాలామంది తెలుసు అనుకుంటాను, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. చాలామంది చెప్పారు నాకు దాదాపు ఒక 30 మంది డాక్టర్స్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఈయనలానే స్పెషలిస్టు. దీంతో పాటు మిగతా కూడా నేను అమెరికా వెళ్ళేటప్పుడు మొత్తం ఆయన దగ్గరికి వచ్చి ఇంత బాగా ప్రిస్క్రిప్షన్ రాయించుకొని వెళ్ళాను. ఒక ట్యాబ్లెట్ కూడా వాడలేదు. మీరు మరింత అభివృద్ధిలోకి రావాలి. మీరు మరింత అభివృద్ధిలోకి రావడం అంటే ఏంటంటే పేద ప్రజలకు మరింత ఎక్కువ సేవ జరుగుతున్నట్టుగా. డబ్బులు కూడా వెళ్తూనే ఉంటాడు, ఇక్కడ కాబట్టి హైదరాబాద్ పోతాడు, హైదరాబాద్ కాబట్టి బాంబే పోతాడు. చెందాలి. ఈ పేద మధ్యతరగతి వర్గాలకు మంచి నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలి. మీరు ఒక మానవీయ మనిషిగా, ఒక మంచి డాక్టర్గా ఈ ఖమ్మంలో మీరు వెలుగొందాలని చెప్పని మా అందరి తరఫున మీకు ఆశీస్సులతోటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అట్లానే మా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంతమందిని శ్రీరాములు గారు వీళ్ళంతా ఎక్సైట్ అవుతూ ఉన్నారు, ఎమోషనల్ కూడా అవుతూ ఉన్నారు. సురేంద్ర వైఫ్ డైరెక్టర్ కావ్య గారికి, సురేంద్ర మామ గారు కొండ వెంకటేశ్వర గారికి, జయమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. Thank you.
అయితే జనరల్ గురు పూజోత్సవం, రాధాకృష్ణ గారి జయంతిని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈరోజు ఒక గట్టి అనుబంధం, మంచి అనుబంధం ఏంటంటే పిల్లలకి ఉపాధ్యాయులకు ఉండేటువంటి అనుబంధం చాలా గొప్పది. గొప్పది అనే దానికన్నా చాలా ప్యూర్. అంటే ఎక్కడైనా ఎవరిని ఏ సన్మానాలు చేసినా లేదు ఇంకో కార్యక్రమం ఉన్నా కొంత స్వలాభ ఆపేక్ష ఉండే అవకాశం ఉంది. గారు వారి సతీమణి కూడా ఆ కోవలోనే ఉన్నారు. ఒకరుగా ఉంటూ ఎవరు ఏ వృత్తి చేసినా కూడా దాంట్లో కొంత హ్యుమానిటీ, కొంత న్యాయం, కొంత హ్యుమానిటీ ఉంటూ ఉంటే అది ఏదే ఇప్పుడు డాక్టర్ వృత్తి కానీ వారి సతీమణికి మరి అత్తమామలైనటువంటి అందరికీ కూడా ఉన్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెప్పాలి.
మ్యాథ్స్ చేసి 78లో బీఈడీ చేసి నిరుద్యోగం ఉన్నప్పుడు ఈ ఖమ్మం జిల్లా అప్లై చేస్తే నాకు నల్గొండ జిల్లా కోదాడ ఏరియా. మ్యాథ్స్ టీచర్గా అయినప్పుడు ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. నాకు సేవగం ఇచ్చారు, జెడ్పీఎస్ఎస్ సేవగం.
ముందుగా సురేంద్రకి ధన్యవాదాలు చెప్పచ్చు. ఎలాగంటే మా వయసు ఒక 25 సంవత్సరాలు వెనక్కి తిప్పాడనమాట. Now I'm 74, కానీ 50 ఏళ్ళు ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను. తర్వాత ఈ సన్మానంలో వీళ్ళందరినీ చూస్తుంటే భలే కాంబినేషన్. ఒకేపు యూనియన్ నాయకులు, ఒకేపు రిటైర్ అయిన వాళ్ళు, ఒకేపేమో రిటైర్ కాని వాళ్ళు, అందరినీ సన్మానించినందుకు ధన్యవాదాలు. ఇక మా జీళ్ళ చెరువు గురించి చెప్పాలంటే మా శ్రీరాములు నేనే చెప్పాలి. ఇద్దరు పేషెంట్లు నేను.
ఈ రోజుకు అయినటువంటి మన సర్వేపల్లి రావు గారికి వారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకోటి నా మిత్రుడు సత్యంగా సరే యూనియన్స్ వేరే, నేను యూటీఎఫ్ బాధ్యుని, ఆయన పిఆర్టీ బాధ్యుని. యూనియన్స్ వేరే అయినప్పటికీ ఆయన నన్ను ఏకీభవించేవాడు, చాలా విషయాలు వచ్చేవాడు సత్యం గారు నాయకు. మా మిత్రులందరికీ, గురుమిత్రులందరికీ గురు పూజోత్సవ సందర్భాన, మేడమ్స్ అందరికీ గురు పూజోత్సవ సందర్భాన ఓ మిత్రుడు వెంకన్న గారు నాకు చాలా అక్కడ ఉన్నప్పుడు చాలా ఆత్మీయుడిగా ఉండేవాడు. సురేందర్, అదే శిష్యులు సురేందర్ గారు వారి మిస్సెస్కు, మన వెంకన్న గారు వారి మిస్సెస్కు, వారు కూడా గురువులే. మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, శిష్యునికేమో శిష్యుని వారికేమో నా ఆశీస్సులు తెలియజేస్తూ వారు ఇంకా పురోభివృద్ధి చెందాలని కోరుకుంటూ మంచి కార్యక్రమం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా వారం రోజులు వారి మిస్సెస్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకన్న సార్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో ముందుగా వారి గురువు గారిని ముగ్గురిని స్టేజ్ మీదకి పిలిచి తర్వాత మిగతా కార్యక్రమం చేద్దాము.